మా కుటుంబానికి సుశీలమ్మ మరియు కమలమ్మ గారు మా కుటుంబ సభ్యుల పేర్లలో eighty six bar two A survey number Baireddipalli check post నాలుగు రోడ్ల సర్కిల్లో సర్కిల్లో నైంటీ సిక్స్లో తహసీల్దార్ వారు మాకు పట్టా ఇచ్చినారు. ఈ ల్యాండ్ పైన కొందరు వ్యక్తులు హైకో ఇది కోర్టుకు వెళ్తే మా పట్టాలు క్యాన్సిల్ చేయాలని హైకోర్టు మాకు పట్టాలు క్యాన్సిల్ చేయకూడదు, వాళ్ళే ఓనర్లు అనేసి తీర్పు ఇచ్చింది. తీర్పు వచ్చిన తర్వాత కూడా మేము చాలా సంవత్సరాలు ఏ ఏదైనా కౌంటర్లు వస్తాయని వెయిట్ చేసి చూసిన తర్వాత మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాము. ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడూ లేని విధంగా ఈ ఎఫ్ఆర్ఓ ఎఫ్ఆర్ఓ గారు శివన్న గారు ఎంటర్ అయ్యి మా స్థలంలోకి ఎంటర్ అయ్యి మేము కన్స్ట్రక్షన్ చేస్తున్న స్థలంలో కూలీలను బెదిరించి ఆపి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మమ్మల్ని దాదాపు మూడు నెలల నుండి చేస్తూ ఉన్నారు. ఆయనకి హైకోర్టు ఇచ్చిన తీర్పుని మేము అందజేసినాము. మళ్ళీ లాయర్ ముఖాంతరంగా కూడా నోటీస్ ఇచ్చినాము. హైకోర్టు లాయర్ నుండి కూడా నోటీస్ ఇచ్చినాము శివన్న గారికి. అయినా కూడా వినకుండా హైకోర్టు తీర్పుని అవహేళన చేస్తూ అగౌరవపరుస్తూ లెక్కలేని విధంగా వచ్చి మా మేము చేస్తున్న కన్స్ట్రక్షన్ని నిలుపుతా ఉన్నారు. మేము మరియు జాయింట్ సర్వే చేయాలా, ఇంకా ఎక్కువ ఉందేమో, మాకు పట్టా ఇచ్చిండే భూమి కాకుండా ఇంకా ఎక్కువ ఉందేమో, లేదు ఇదేనా పట్టా ఇచ్చిండే స్థలం ఇదేనా అని డౌట్ రేజ్ చేసినారు ఎంఆర్ఓ గారి ముందు, ఆర్డీఓ గారి ముందు. ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు సర్వే చేయమన్నారు. సర్వే చేసిన తర్వాత తేలింది ఏమంటే మాకు పట్టా పేపర్లలో ఇక్కడ మెన్షన్ చేసిండే ల్యాండు, వాళ్ళు సర్వే చేసిండే ల్యాండు లొకేషను ఒకటే, కేవలం పది సెంట్లు మాత్రమే మాకు ఇచ్చినారు, అదే ఉంది అక్కడ, వేరే స్థలము ప్రభుత్వ భూమి ఇక్కడ లేదు. అన్నీ క్లియర్ చేసినా కూడా ఆయన బ్యారికేడ్లు చేస్తామని, ఇక్కడ బౌండరీలు ఏర్పాటు చేస్తామని ప్రగల్భాలు పలికినారు. హైకోర్టు తీర్పు ఉంది, అన్నీ తెలుసు ఆయనకి. హైకోర్టులో ఒక తీర్పు వచ్చిన తర్వాత ఒక ప్రభుత్వ అధికారి ఒక ప్రభుత్వ అధికారి ఆ తీర్పును గౌరవించక తప్పదు, వాళ్ళకి ఇష్టమున్నా లేకుండా గౌరవించాలి. అలాంటి తీర్పుని అవహేళన చేస్తూ కోర్టును అగౌరవపరుస్తూ లెక్కలేని విధంగా మా స్థలం లేక ఎంటర్ అయ్యి గుర్తి ఈ గుర్తింపు రాళ్ళు నాటి సున్నము అంతా వేసినారు. కాబట్టి మేము ఇది హైకోర్టు దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి ఎఫ్ఆర్ఓ గారికి కోర్టు వారు కఠిన శిక్ష విధించే విధంగా మేము చర్య తీసుకుంటాము. దయచేసి ఎవరైనా మా స్థలంలోకి, మాకు కోర్టు తీర్పు ఇచ్చిన స్థలంలోకి ఎవరు ఎంటర్ అయినా వాళ్ళు కోర్టు శిక్షకి, కోర్టు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది అని తెలియజేస్తున్నాను.
ఈ మాకు ఇచ్చిన హైకోర్టు తీర్పును గౌరవిస్తూ కలెక్టర్ గారు నారాయణ శ్రీ నారాయణ్ భరత్ గుప్తా ఐఏఎస్ ఆయన కోర్టు తీర్పును గౌరవిస్తూ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోండి అని ఆయన కూడా మాకు పర్మిషన్ ఇచ్చినారు. ఇవన్నీ ఒక ఐఏఎస్ అధికారే గౌరవించిన తీర్పుని ఈ ఎఫ్ఆర్ఓ శివన్న గారు అవహేళన చేస్తూ వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కోర్టు కోర్టు దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా ఇంటర్వ్యూ కూడా ఇచ్చినారు, పబ్లిక్ టీవీ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ కూడా ఇచ్చినారు. ఈ ఆ యూట్యూబ్ ఛానల్ కూడా మేము తీసుకెళ్తాము. ఎంఆర్ఓ గారు కూడా పేపర్ విలేకరులకు చెప్పినారు, అది నాగిరెడ్డి కుటుంబీకుల స్థలమే, వేరే ఎవరికి లేదు, ఫారెస్ట్ వాళ్ళకి దానికి సంబంధం లేదు, ఎవరు ఎంటర్ కాకూడదు అని ఎంఆర్ఓ స్వర్ణలత మేడం గారు చెప్పినా కూడా ఆయన ప్రవర్తనలో మార్పు లేదు. కాబట్టి కోర్టు దృష్టికి తీసుకెళ్ళి ఆయన పైన మేము కఠిన చర్యలు కోర్టు వారు తీసుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మేము ఈ కన్స్ట్రక్షన్ని, మా హౌస్ కన్స్ట్రక్షన్ని ఎట్టి పరిస్థితుల్లోనే ఆపము. ఎవరైనా వస్తే వాళ్ళకి వాళ్ళపైన కేసులు నమోదు అయ్యే విధంగా మేము చేస్తాం.